తెనాలి వన్టౌన్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నలభై ఐదు గ్రాముల బంగారాన్ని రికవరీ చేసి వన్ టౌన్ పోలీసులు వీటిని విలువ సుమారు రెండు లక్షల యాభై వేలు ఉంటుందని తెలిపిన వన్ టౌన్ ఎస్ఐ కరీముల్లా, దొంగతనాలకు పాల్పడిన దుండగులు గతంలో పన్నెండు కేసులలో ముద్దాయిలుగా ఉన్నారని, వారి వద్ద నుంచి సుమారు నలభై ఐదు గ్రాముల బంగారం రికవరీ చేయడం జరిగిందని ఎస్ఐ కరీముల్లా తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ కరీముల్లా, తెనాలి వన్ టౌన్ ఎస్ఐని. ఈరోజు గౌరవనీయులైన మా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే తెనాలి డిఎస్పి పర్యవేక్షణలో మా వన్ టౌన్ సిఐ గారి గైడెన్స్ అనుసరించి ఇద్దరు రెండు కే రెండు తెనాలి వన్ టౌన్ క్రైమ్లో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ గురించి వివరాలు వివరించడానికి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం అయింది. పదకొండు ఏడు ఇరవై నాలుగులో నైట్ రెండింటికి వెంకట వాసు అనే అతను, చినరావూరుకు సంబంధించిన అతను, బయట మల విసర్జన మూత్ర విసర్జన కానీ బయటకు వస్తే అతన్ని బెదిరించి నలుగురు కలిసి అతని మెడలో ఉన్న రెండు చైన్లు అలాగే రెండు ఉంగరాలు బెదిరించి తీసుకెళ్లారు అనేది ఒక కంప్లైంట్. అలాగే కాంతి శ్రీరామ్ అనే అతను నాదర్పేటకు సంబంధించిన అతను అతను రాత్రిపూట నిద్రపోతుంటే దొంగలు ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి బీరువాలో ఉన్న రెండు రెండు కమ్మలు, బుట్ట కమ్మలు దొంగిలించబడాయని ఒక రిపోర్టు. ఈ రెండు రిపోర్టులు తెనాలి వన్ టౌన్లో రిపోర్ట్ చేస్తాగా క్రైమ్ నెంబర్ రెండు నూట తొంభై మూడు ఒకటి రెండు వందలు క్రైమ్ నెంబర్ ప్రకారం వీటిని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడమైంది. దర్యాప్తులో ఈరోజు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల ఇన్ఫర్మేషన్, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడంతో వాళ్ళని అరెస్ట్ చేయడానికి మీడియేటర్ను తీసుకుని వెళ్ళి వాళ్ళని వెంబడించి పట్టుకున్నాం. వారి దగ్గర నుంచి దొంగలించబడిన సొత్తు ఒక చైను, ఒక నల్లపూస.